ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3TTV మీడియాకు స్వాగతం.
అంతర్జాతీయ సీనియర్ సిటిజన్ డే సందర్భంగా seniorcitizen jadcharla ఆధ్వర్యంలో రిటైర్డ్ ఎంప్లాయీస్ భవనంలో సమావేశం ఏర్పాటు చేయగా, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా D Indira senior civil judge మరియు డిస్టిక్ లీగల్ అథారిటీ వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సభను ఉద్దేశించి సిటిఎం యొక్క సాధక బాధకాలు మరియు 2007 యాక్ట్ ఏ విధంగా వారికి తోడ్పడుతుంది మరియు న్యాయ సలహాలు ఏ విధంగా తీసుకోవాలనే అంశంపైన సీనియర్ సిటిజన్లకు సూచనలు ఇచ్చారు. అనంతరం నాగం పాపిరెడ్డి, ఇంజనీర్ నరసింహులు, ఆశీర్వాదం, ఎస్ మోహన్ రావు, శ్రీ వేణుగోపాల్, జవహర్, జమీల్ బేగం, వెంకటేశ్వర్, గుమ్మడవెల్లి ప్రకాశ్లను సన్మానించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా నయమద్దీన్, సెక్రటరీ మిరియాల వేణుగోపాల్, ఉపాధ్యక్షులు శంకర్ బాబు, సెక్రటరీ బుచ్చిరెడ్డి, గౌరవ అధ్యక్షులు శివకుమార్, కాట్రేపల్లి లక్ష్మయ్య, జాయింట్ సెక్రటరీ దత్తు తదితరులు వ్యవహరించారు.
తెలియదు నాకు రాదు ఫోటోలు చూసి పరేషాన్ అయినా.
కానీ ఉమెన్ వాలంటీర్స్ మాత్రం చేయండి.
ఎందుకంటే మీరు చేసుకున్న photo వస్తుంది కదా.
She dynamic lady, but
మీరు కూడా చాలా ఎంత దూరం క్యాంప్ ఉన్నా ఆ ప్లేస్కి వస్తారు. మీరు కూడా వస్తారు.
నవ్వు ఆయన తలకాయ మీద ఈ ఫోటో మళ్ళీ సీరియస్ వస్తే ఏమో ఆయన మంచిగా తీశారు.
Thank you madam.
భయపడాలి, భయపడతాం కూడా. అలాంటి జడ్జి మేడం నేను గమనించినంత వరకు వారు ఎంత బాగా నచ్చజెప్తారంటే నిజానికి మన మెదడులో నిక్షిప్తం అయిపోతాయి ఆ విషయాలు, అంత బాగా ఉదాహరణలతో. ఇంకోటి వారి తత్వం ఏంటి అంటే ప్రతి సమస్యను బాగా వినడం. మనం ఏదైనా ఒక సమస్య తీసుకొని వెళ్తే దాన్ని క్షుణ్ణంగా పరీక్షిస్తారు. సత్యేశ్వర ఆశ్రమంకి వారు వచ్చినప్పుడు గమనించాను నేను, ప్రతి ఒక్కరిని పలకరించారు. అక్కడ ఉన్న ఒక అమ్మాయిని, ఈమె 18 ఇయర్స్ లోపు ఉంది కదా, మీరు ఎలా పెడతారు అంటే ఎంత క్షుణ్ణమైనటువంటి నిశితమైనటువంటి ఇది ఉంటేనే ఆ విషయం తెలియజేయడం. అదేవిధంగా వృద్ధాశ్రమంలో కూడా వారు ఇప్పుడే అక్కడికి వెళ్ళారు, చెప్తున్నారు అందులో ఒక సమస్య ఉంది, దయచేసి మీరు కూడా వెళ్ళండి అని. అంటే ప్రతి సమస్యను తనదిగా భావించి చేయడంలో వారిది వారే సాటి. Thank you madam, మీరు ఇక్కడికి వచ్చి మంచి సలహాలు ఇచ్చినందుకు. అదేవిధంగా మన డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ గారు జరీనా మేడం గారు కూడా వచ్చారు. వారి
వాళ్ళ మిసెస్ వాళ్ళు వచ్చిండారు. కొత్త కొత్త ఏమంటారు ఆలోచనలు వాళ్ళకి కల్పిస్తారు, ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అనేసి. అట్లా పొల్యూట్ అయిపోయి మనం కష్టపడి కట్టుకున్న గూడుని కూడా చెదరగొట్టేటట్టుగా కొన్ని సందర్భాల్లో జరిగినాయి. కాబట్టి అప్పుడు ఆ టైంలో మీరు బాధపడే కన్నా ముందుగానే అసలుకు ఏ నిర్ణయం తీసుకోవద్దు. ఎందుకంటే ఏదున్నా మన తదనంతరం అనే రాసుకోవాలి. మనం ముందు రాసి పెట్టుకున్నా సరే మన తదనంతరమే వాళ్ళకి చెందేటట్టుగా. ఎందుకంటే మన ముందు వాళ్ళు ఏదో చేసేస్తుంటే మనసు విలవిల్లాడిపోతుంది. ఆ టైంలో ఆ ఏజ్లో మనకి ఎవరు సపోర్ట్ ఇవ్వరు కూడా. మనమే పెద్దగా ఇంటాము, ఇంకా మనకు సపోర్ట్ ఎవరు ఇస్తారు? మరి మనకు మామలు అత్తలు ఎవరు ఉండరు కదా ఆ టైంలో, మనమే అత్త మామలు అయిపోయినప్పుడు. కాబట్టి దయచేసి మీ ఆస్తిని మీరు సంపాదించిన దాన్ని మీ సెక్యూరిటీ కోసం ఉంచుకోండి అని మాత్రం డిపార్ట్మెంట్ నుంచి వచ్చినందుకు నేను మీ అందరికీ ఒక చిన్న ఇది అడుగుతున్నాం మిమ్మల్ని. ఎందుకంటే ఫ్యామిలీ డిస్టర్బ్ చేసుకోకుండా ఉండడానికి. తర్వాత మీ హెల్త్స్ కూడా బాగా చూసుకోండి. మన హెల్త్ అనేసరికి మనము ఏముంది రేపు పోదాం, ఎల్లుండి పోయి చూపించుకుందాం, ఏమవుతుంది ఈ రోజుకి ఈ టాబ్లెట్ వేసుకొని పండుకుంటే నిద్ర వస్తుంది కదా అన్నట్టుగా మనం హెల్త్ని కూడా మనం కొంచెం వదిలేసుకుంటున్నాము. పెద్దవాళ్ళం ఏమైతేనేమని మా చుట్టాల వాళ్ళే ఉన్నారు, ప్రతిదానికి ఏదో కాళ్ళ నొప్పులు ఈ నొప్పులు ఆ నొప్పులు అన్నప్పుడు అరే బాబు కొంచెం చూపించుకోరాదా ముందుగానే అంటే ఏముంది అంటే అది పెద్దగా అయిపోయి ఇంకేమైనా బయటపడుతుంది వీటిని అంటే.
సరే, ఇప్పుడు ఆ విషయం వదిలేద్దాం. నెక్స్ట్ పారాలీగల్ వాలంటీర్ నయీముద్దీన్ గారు ఉన్నారు కదా, మీరు సర్వీస్ చేయొచ్చు, రిటైర్ అయ్యాక కూడా మీరు టైర్డ్ అవ్వలేదు కాబట్టి సర్వీస్ చేయొచ్చు. మరి ఆ సర్వీస్ అనేది మీరు చాలామంది చేస్తున్నామని చెప్పారు, డాక్టర్ గారు చెప్పారు, ఇంకా ఎవరో చెప్పారు సర్వీస్ చేస్తున్నామని. అలాంటి సర్వీసే నయీముద్దీన్ గారు. ఇంకెవరున్నారు సార్? మీరు కూడా ఉన్నారు సార్, పిఎండి ఉన్నారు. ఓకే, శంకర్ బాబు గారు, వీళ్ళందరూ కూడా.
శంకర్బాబు
మీరు నాగభూషణం గారు, మీరు ఈ ఫోరం సభ్యులా?
బుచ్చిరెడ్డి గారు, బుచ్చిరెడ్డి గారు నవాపేట.
ఇంకా ఉన్నారు కొద్దిమంది. అయితే వాళ్ళైతే డైలీ ఏం పని చేయాలా, మేము ఏం సేవ చేయాలని చెప్పేసి ఎదురు చూస్తుంటారు. నాగభూషణం గారు ఉన్నారు. ఏంటంటే మా ప్రజావాణి తరఫున మాకు ఒక లీగల్ ఎయిడ్ క్లినిక్ ఉంది. ఆ క్లినిక్లో ఒకరే ఉంటారు, కానీ మా వాళ్ళు నలుగురు వెళ్ళి కూర్చుంటారు. మీరు కూడా వెళ్తారు సార్? సరే, అందరూ కూడా వెళ్తారు. ఎందుకంటే వాళ్ళకు ఎలాంటి డైరెక్షన్స్ లేకపోయినా సరే వాళ్ళు ఒక సర్వీస్ అంటూ చేస్తున్నారు. కాబట్టి మేము మేడంని అడిగి చెప్పాము, మా బోర్డు పెట్టించుకుంటాం ఇక్కడ అంటే పెట్టుకోండి అన్నారు. మా లీగల్ సర్వీసెస్ క్లినిక్ అని ఉంటుంది అక్కడ. ఆ క్లినిక్ ద్వారానే వీళ్ళు ఇంతకుముందే రాస్తారు, కానీ దానికి ఒక ఐడెంటిటీ అనేది మళ్ళీ ఇవ్వడం జరిగింది. ఒక్కరికి ఇవ్వడం, ఇదివరకు ఒక్కరికి ఉండేది, ఇప్పుడు అందరూ కూడా కూర్చుంటారు అక్కడ. ఆ సర్వీస్ని గురించే ఎప్పటి నుంచో చేస్తున్నారని చెప్పేసి నాతో కూడా చెప్పారు. దాన్ని మన 15th ఆగస్ట్కి అది ఇంప్లిమెంట్ చేసినట్టున్నారు సార్. అందరినీ కూడా గౌరవించారు. ప్లస్ అక్కడ seniorcitizen ఫోరం చేస్తున్నట్టుగానే ఇక్కడ ఫోరం కూడా చేస్తున్న మాట ఇచ్చారు ఇందాక ఎవరు. అది కూడా మా లీగల్ సర్వీసెస్ ద్వారా చేస్తే మాకు కూడా హ్యాపీగా ఉంటుంది. మీరు డైరెక్ట్.